Hi hello welcome to Laxmi's happy home. ఈ మధ్యకాలంలో నేను మా పిల్లలకి సీ ఫుడ్ ఎక్కువ అలవాటు చేస్తున్నానండి. లేదంటే గన డైలీ చికెన్ అడుగుతున్నారు. వీక్లీ ఖచ్చితంగా త్రీ డేస్ ఈజీగా అడుగుతున్నారు. ఎక్కువ చికెన్ పెట్టద్దు కదా, ఎగ్స్ తింటే పర్లేదు కానీ చికెన్ని ఎక్కువ పెట్టకూడదు. అందుకని నేను సీ ఫుడ్ అలవాటు చేస్తున్నాను. అందులో భాగంగానే ఈరోజు అయితే ఫ్రాన్స్ తీసుకొచ్చాను. France fry చేస్తున్నాను. అది కూడా ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎంత ఈజీగా చేసుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను.
నేనైతే మార్కెట్ నుంచే పైన పొట్టు తీపించి తీసుకొచ్చానండి ఫ్రాన్స్ని. పైన పొట్టు కూడా మనమే తీసుకోవాలి అంటే చాలా టైం పడుతుంది కదా, అందుకోసమని నేను వాళ్ళైతే ఫాస్ట్గా క్లీన్ చేసి ఇస్తారు. పైన తల పొట్టు అంతా కూడా వాళ్ళతో క్లీన్ చేయించి తీసుకొచ్చాను. ఇంటికి వచ్చాక కూడా మనం కూడా కొద్దిగా క్లీన్ చేసుకునే వర్క్ ఉంటుంది. అదేంటంటే పైన ఒక లేయర్ బ్లాక్ కలర్ లైన్ ఒకటి ఉంటుంది. అది చిన్న చాక్తో కానీ స్పోర్క్తో కానీ కాట్లాగా పెట్టి ఆ లైన్ని తీసేసుకోవాలన్నమాట. అదంతా క్లీన్ చేసుకోవాలి, లేదంటే టేస్టీ ఉండదు కర్రీ. ఇంకా అలా అన్నీ మొత్తం తీసిన చెత్త చూడండి ఇలా వస్తుంది. ఫ్రాన్స్ కానీ ఫిష్ కానీ నీచు వాసన రాకుండా ఉండడం కోసం కొద్దిగా పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి బాగా కలిపి వాష్ చేసుకోవాలండి. ఇవి కలిపేటప్పుడు గట్టిగా ప్రెస్ చేయకూడదు. అలా ప్రెస్ చేస్తే అది చెదిగిపోతుందనమాట ముక్క. అలా చెదిగిపోకుండా స్మూత్గా కలుపుతూ నీట్గా వాష్ చేసుకోవాలండి. నేనైతే ఫ్రాన్స్ చూడడమే నేను చాలా తక్కువ అండి. నా పెళ్ళయిన తర్వాత హైదరాబాద్కి వచ్చిన టూ ఇయర్స్ తర్వాతే నేను ఫ్రాన్స్ని చూశాను. తినడం కూడా చాలా తక్కువ అనమాట. మా సైడ్ ఎక్కువగా ఫ్రాన్స్ దొరకదు, ఎక్కువ ఫిషే చేస్తారు. అమ్మ వాళ్ళకి కానీ అత్త వాళ్ళకి కానీ వాళ్ళు కూడా చూడలేదేమో అనుకుంటాను. నేనైతే చూడలేదు. టేస్ట్ నచ్చింది నాకు నేను తిన్న తర్వాత. హెల్దీ ఫుడ్ కూడా కదా, అందుకని నేను పిల్లలకి కూడా అలవాటు చేస్తున్నాను. ఫ్రాన్స్ చేయడం నేర్చుకున్నాను నేను హైదరాబాద్కి వచ్చాక, అంతకుముందు అయితే నాకు రాదు. కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. పచ్చి కొబ్బరి, టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్, పసుపు, కారం, ఉప్పు కావాల్సినవన్నీ కూడా కట్ చేసి పెట్టుకునేసా. ఇక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ ఈ కర్రీకి కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్తో పాటు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయ్యి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం టమాటోస్ని యాడ్ చేయాలి. ఇవి త్వరగా ఫ్రై అవ్వడం కోసం ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసి మూత అయితే పెట్టేస్తున్నాను. మూత పెట్టిన తర్వాత మళ్ళీ మధ్యలో ఒకసారి ఫ్రై అయ్యా లేదా అని చెక్ చేశాను. అవి ఇంకా ఫ్రై అవ్వలేదు. ఆలోపు మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఫ్రాన్స్ ఇంకొక స్టవ్ మీద పెట్టేస్తున్నాను. అవి వాటర్ అంతా బయటికి వచ్చి హాఫ్ బాయిల్ అయ్యే వరకు ఉడికిస్తాను.
ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. అందులో టమాటో యాడ్ చేసి
మొత్తం ఒకసారి మిక్స్ చేశాను. అందులో ఉప్పు, పసుపు, కారం కూడా యాడ్ చేసేసాను. టమాటాలన్నీ బాగా బాయిల్ అయ్యి ఆయిల్ బయటకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉండాలి. ఫ్రాన్స్ కూడా కలబెడుతూ ఉండాలండి. లేదు అంటే మధ్య కింద వైపు వాటర్ అంతా ఇంకిపోయింది అంటే కింద వైపు అంటుకునేస్తాయి అన్నమాట. అందులో అవి ఇవి బాగా బాయిల్ అవుతున్న టమాటో మిశ్రమంలో అల్లం పేస్ట్ మర్చిపోయాను. అందులో అల్లం పేస్ట్ కూడా యాడ్ చేశాను. ఇంకా గరం మసాలా కూడా కొద్దిగా యాడ్ చేస్తున్నాను. గరం మసాలా వేసిన తర్వాత అల్లం పేస్ట్ మొత్తం అంతా పచ్చివాసన పోయి ఆయిల్ బయటికి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రాన్స్ కూడా ఆల్మోస్ట్ వాటర్ అంతా సగం అయిపోయింది. మొత్తం తీసి టమాటో మిశ్రమంలో యాడ్ చేసేసానండి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేశాను. ఇంకా ఈలోపు మనం తీసుకున్న పచ్చి కొబ్బరిని కూడా కచ్చాపచ్చిగా మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా చేయకూడదండి, దీన్ని కచ్చాపచ్చిగా చేసి వేసేసుకోవాలి. పచ్చి కొబ్బరితో పాటు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నానండి. చివర్లో కొత్తిమీర వేస్తే పిల్లలకి ఆకులు కనిపిస్తే తినరు, అందుకోసమని నేను ముందే యాడ్ చేసేస్తున్నాను. ఇదంతా కూడా వాటర్ అంతా ఇంకిపోయి బాగా దగ్గర అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా వచ్చిందండి. ఇది కర్రీలో కా రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది తినడానికి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మొత్తానికి కర్రీ అయితే రెడీ అయిందండి. మా పిల్లలు చూడండి ఎంత ఇష్టంగా తింటారో. నేనైతే ఇంట్లో ఉన్నప్పుడు మా పిల్లలు అయితే తిననే తినరండి. మమ్మీ నువ్వే తినిపించు, నువ్వే తినిపించు అంటారు. నేను వాళ్ళతో ఉండే టైం తక్కువ కాబట్టి వాళ్ళ కోసం, వాళ్ళ సంతోషం కోసం నేనే తినిపించేస్తాను. చూడండి ఎంత ఇష్టంగా తింటున్నారో. లేదంటే నా కూతురు కారం ఉంది, ఎక్కువ పెడుతున్నావు, ఇలా అన్ని సాకులు చెప్పేది.
చూసారు కదండి France fry ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. మా పిల్లలైతే ఫ్రైని చాలా ఇష్టంగా తింటారు. నేను ఈ మధ్యకాలంలో ఎక్కువగా పెడుతున్నాను. మీరు కూడా పిల్లలకి ఎక్కువగా అలవాటు చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ నొక్కండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.